ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ చూసుకుంటేనా 3 లక్షలు అయితే స్టాక్ దాటింది. ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తున్నారు, 3,10,000, 20,000, 30,000 అని చెప్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే వాస్తవానికి 3 లక్షలు అయితే స్టాక్ అయితే దాటిందిన. అంటే అన్ క్వాలిటీలు కానీ, మిక్సింగ్లు కానీ, థర్డ్ క్వాలిటీలు, ఫస్ట్లు, టాప్ అన్నీ వచ్చాయి. ఎందుకు వచ్చాయంటేనా నిన్న నుంచి వాన అయితే తగ్గుముఖం పట్టింది, కొంచెం తగ్గింది. కానీ నిన్న మధ్యాహ్నం నుంచి లైట్గా తుంపర పడింది, కానీ భారీ వాన లేదు. మొన్న మొన్న 2-3 రోజులు అక్కడ చూసుకుంటే భారీ వానలు పడినాయి. కానీ అనంతపురంలో మొన్నంతా 1,10,000, 1,20,000, 1,30,000 ఇట్లా స్టాక్ వచ్చింది. ఈరోజు డబుల్గా త్రిబుల్ అయిపోయింది, 3 లక్షలు దాటిపోయింది స్టాక్ అయితే. 3,30,000 వరకు అయితే స్టాక్ వచ్చేసింది వానలు కొంచెం తగ్గడం వల్ల. నా ధరలు చూసుకుంటే సూపర్ టాప్లు 280, 290, 300 అయితే మండికి ఒక ఐటమ్ టాప్ రేట్లు పడుతున్నాయి. 300 అయితే ఇప్పుడు టాప్ మొత్తం చూసుకుంటే అనంతపురం మార్కెట్ అంతా 300 అయితే టాప్ రేటు. యావరేజ్గా 150 రూపాయల నుంచి 250, 260 వరకు అయితే యావరేజ్ ఎక్కువ రేట్లు పడుతున్నాయి. ఇంకా ఈ పొడికాయలు, మిక్సింగ్లు, క్వాలిటీ లేనివన్నీ 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. క్వాలిటీ ఉండేవి మీడియాలు ఇవన్నీ 150 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే ఇప్పుడు వరకు అయితే పలుకుతుంది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ కూడా సూపర్ టాప్ 300, 150 నుంచి 260 వరకు యావరేజ్ రేట్ ఉన్న స్టాక్ 3,30,000 నా స్టాక్ వచ్చి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.